హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. Spam calls తో విసుగెత్తిపోయి ఉన్నారా? అయితే మనందరి కోసం మన గవర్నమెంట్ ఒక యాప్ని అయితే లాంచ్ చేసిందనమాట. ఆ యాప్ కనుక మన ఫోన్లో ఉంటే ఇంకా SPAM CALLS నుంచి, విసిగెత్తిపోయే కాల్స్ నుండి మనందరం కూడా హాయిగా రిలీఫ్ అవ్వచ్చు. దాని గురించే ఇవాళ వీడియో చాలామందికి యూజ్ అవుతుందండి. వీడియో చిన్నగానే ఉంటుంది, మరీ లెందీగా పెట్టి మిమ్మల్ని బోర్ కొట్టించను. ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి. మొబైల్స్ వాడే ప్రతి ఒక్కరికి కూడా ఈ SPAM CALLS అనేవి చాలా పెద్ద హెడేక్గా మారిపోయాయండి. కాల్సే కాదు, ఈ మధ్య మెసేజెస్ కూడా వస్తున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ నంబర్స్ నుండి. ఒక నంబర్ని బ్లాక్ చేసామనుకోండి, ఇంకొక నంబర్ నుండి చేస్తూనే ఉంటారు. సో అట్లా ఎన్ని నంబర్ల నుంచి అంటే మనం ప్రతి ఒక్క నంబర్ బ్లాక్ చేయలేం కదా, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. స్పెషల్లీ మధ్యాహ్నం నిద్రపోతున్నప్పుడు, లేదంటే ఇంపార్టెంట్ ఆఫీస్ మీటింగ్స్లో, స్కూల్ మీటింగ్స్లో ఉన్నప్పుడు ఈ వచ్చినప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. అయితే ఆ కాల్స్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్గా పర్సనల్ లోన్ కావాలా అని ఒక కాల్ వస్తుంది, లేదంటే క్రెడిట్ కార్డ్ కావాలా అని ఇంకొక కాల్ వస్తుంది, లేదంటే ఇన్సూరెన్స్కి సంబంధించిన కాల్స్ ఏదైనా కానీ మనల్ని టెంప్ట్ చేస్తూ అనమాట. ఓకే తీసుకుంటే ఏం పోతుందిలే అన్న ఒక ఫీల్ మనకి క్రియేట్ చేసేలా మాట్లాడతారు. ఓకే, నిజంగా జెన్యున్గా మనకు అవసరం అయితే మనమే గెట్ బ్యాక్ అవుతాము, లేదంటే మనమే కాంటాక్ట్ చేస్తాము. ఎందుకు ఇన్ని రకాలుగా కాల్స్ చేసి విసిగిస్తారో నాకైతే అర్థం కావట్లేదండి. నాకు కూడా ఇంచుమించు రోజుకు ఒక ఐదారు వస్తున్నాయి ఇప్పటికీ. బట్ లక్కీగా ఇవాళ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటూ నేను కూడా ఇది అప్లై చేసుకుంటున్నాను. సో that రేపటి నుంచి మనందరం కూడా హాయిగా ఫ్రీ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ క్రెడిట్ కార్డ్ కావాలా అని అడిగినప్పుడు లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాక ఊరుకోరండి, ఓకే మేడం అని పెట్టేస్తారు. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక డిఫరెంట్ నెంబర్ నుండి, లేదంటే ఇంకొక డిఫరెంట్ నెంబర్ నుండి, అట్లా ఓవరాల్గా వాళ్ళ గోల్ అండ్ మోటో ఏంటంటే మనం తీసుకోవాలి ఖచ్చితంగా, అలా విసిగిస్తూ ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితేనండి, నిజంగా జెన్యున్గా కాల్ చేసి ఇచ్చేవాళ్ళు ఒక కేటగిరీ అయితే, ఈ SPAM CALLS చేసే category number two and dangerous category scammers అండి బాబు. వాళ్ళు ఎలా మాటల్లో పెట్టేస్తారంటే మనం ఖచ్చితంగా మోసపోతాం ఏదో ఒక రకంగా మనకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చేసి. సో వీటితో అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి మనందరం. స్పెషల్గా అండి, మనం కార్ డ్రైవ్ చేస్తూనో లేదంటే టూ వీలర్ మీద బైక్ మీద వెళ్తూ ఉన్నప్పుడు ఈ కాల్స్ వస్తే చాలా విసుగొస్తుంది. కొంతమంది అయితే పాపం నేను గమనిస్తూ ఉంటాను, రోడ్ల మీద హెల్మెట్ ఇలా తీసేసి ఆ కాల్ ఎత్తి హలో అని మాట్లాడి ఓ not interested అని చెప్తారు. కొంతమంది ఓపిక్గా చెప్తారు, కొంతమంది అయితే బండబూతులు తిట్టేస్తూ ఉంటారు. మరి నిజంగానే అంత కోపం వస్తుంది. మనం వెళ్ళే పని ఏంటి, మనం ఎంత హడావుడిగా ఉన్నాము, ఎంత ఇంపార్టెన్స్ ఉంది మనకి లైఫ్లో. సో వీటి మధ్యలో ఈ ఫోన్లు ఎత్తి ప్రశాంతంగా నింపాదిగా మాట్లాడాలంటే నో వే, చాలా కష్టం. సో వీటన్నిటికీ చెక్ పెట్టడానికి మన government T R A I TRAI D N D three point O అనే ఒక యాప్ని అయితే మనకి అందుబాటులోకి తీసుకొచ్చిందండి. నేను వాడే లైక్ ఐఓఎస్ కానీ ఆండ్రాయిడ్ కానీ ఏ మొబైల్ అయినా సరే మనకి ఆ యాప్ అనేది అవైలబుల్గా ఉంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీ యాప్ స్టోర్కి వెళ్ళి టీఆర్ఏఐ డిఎన్డి three point O అని ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇది ఇన్స్టాల్ చేసుకోండి. అంతేకాదండి, ఈ యాప్ పెట్టిన రూల్ ఏంటంటే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, ఈ లోన్స్ వాళ్ళు కానీ, క్రెడిట్ కార్డ్స్ వాళ్ళు కానీ, లేదంటే ఇన్సూరెన్స్ పీపుల్ కానీ, వాళ్ళందరికీ కూడా మీరు ఏది పడితే ఆ నెంబర్ తోటి కాల్స్ చేయడానికి లేదు, స్పెసిఫిక్గా ఒక పర్టికులర్ నంబర్ అనేది మీకు ఉండాలి అని కూడా వాళ్ళకి చెప్తుందంట. మరి వాళ్ళు ఎంతవరకు ఫాలో అవుతారు, అది ఎంతవరకు అమల్లోకి వస్తుంది ఫ్యూచర్లో అనేది మనం వేచి చూడాలి. సో ఈ పర్టికులర్ యాప్ ద్వారా మనం చేయాల్సింది ఏంటంటే మనకి SPAM CALLS రాకుండా సెట్టింగ్స్కి వెళ్ళి ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కూడా in case after selecting also ఇంకా వేరే ఇంకా తెలివిగా ఇంకా వేరే రకమైన నెంబర్స్ నుండి కాల్స్ చేస్తున్నారనుకోండి, మీరు ఈ పర్టికులర్ యాప్ ద్వారా గవర్నమెంట్కి కంప్లైంట్ కూడా చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ అండోయ్, అదేంటి ఏది పడితే ఆ యాప్లో మా డీటెయిల్స్ ఇచ్చేస్తే ఎట్లా, మాకు సేఫ్ కాదు అని ఒక డౌట్ మీకు రావచ్చు. ఏం కాదండి, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన యాప్ కాబట్టి ఖచ్చితంగా మీకు సంబంధించిన మరీ ఎక్కువ డీటెయిల్స్ ఏం అడగరండి. మోస్ట్లీ మహా అయితే మీ మీ ఫోన్ నుండి యాప్ డౌన్లోడ్ అవుతుంది కాబట్టి మీ నంబర్ వరకు అడగొచ్చు మేబీ. నేనైతే ఇంత మటుకి ట్రై చేయలేదు అండ్ కంప్లైంట్ ఇచ్చింది లేదు. ఇన్ కేస్ విత్ ఎక్స్పీరియన్స్ ఏమన్నా డేటా నా దగ్గర ఉంటే ఇంకొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా దాని గురించి. So not to worry at all, government ప్రవేశపెట్టిన యాప్ కాబట్టి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే హ్యాపీగా ష్యూర్గా వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. అంతేకాదండి, మీ కంప్లైంట్ స్టేటస్ని ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు అనమాట, ట్రాక్ చేసుకోవచ్చు. అంతేకాదండి, రకరకాల టెలికామ్ కంపెనీస్ ఉన్నాయి కదా, ఎయిర్టెల్, రిలయన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా బిఎస్ఎన్ఎల్, వీటన్నిటితోటి కూడా ఈ ట్రాయ్ అనే యాప్, టిఆర్ఏఐ డిఎన్డి, ఈ యాప్ అనేది లింక్ అయి ఉందంట. అంటే మనకి అనవసరమైన కాల్స్ రాకుండా వీళ్ళిద్దరూ కూడా కలిపి గ్రూప్గా పనిచేస్తున్నారు. That's nice. లేదు ఇవన్నీ వద్దు, మాకింత హెడేక్ వద్దు అనే వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తానండి. So one nine zero nine అనే నెంబర్కి కూడా కాల్ చేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. మాకు ఈ పర్టికులర్ నెంబర్స్ నుండి రెగ్యులర్గా వస్తున్నాయి. నిజంగా గైస్, రోజుకి నాలుగు ఐదు సార్లు చాలా బిజీగా ఉన్నప్పుడు, లేదంటే మంచి డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఈ కాల్స్ వస్తూ ఉంటాయి. Deep sleep in the sense night కాదండి, ఎర్లీ మార్నింగ్ లెగ్సే పేరెంట్స్ మేము ఆఫ్టర్నూన్ కొద్దిసేపన్నా పడుకోవాలి అనుకుంటాము. సో అలాంటి కేటగిరీస్కి అయితే చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, నిద్రంతా చెడిపోతుంది అనమాట. సో అలాంటి వాళ్ళు వన్ నైన్ జీరో నైన్కి కాల్ చేసి కంప్లైంట్ చేయండి. లేదు అంటే ఇంకొక ఆప్షన్ అండి, cyber crime dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి కూడా మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఇదంతా బాగానే ఉందమ్మా, మాకు యాప్ ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా వాడాలి అనేది మీ డౌట్ అయితే అది ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని ఎండ్ చేసేస్తాను. ఫస్ట్ అయితే గూగుల్ ప్లే స్టోర్కి, లేదంటే యాపిల్ మొబైల్స్ ఉన్న వాళ్ళైతే యాప్ స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, టిఆర్ఏఐ డిఎన్డి త్రీ పాయింట్ ఓ అని ఉంటుందన్నమాట. ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుందండి మనకి, దాన్ని వెరిఫై చేయాలి.
అండ్ then సెట్టింగ్స్లోకి వెళ్ళి డిఎన్డి అనే యాప్లో మనం రిజిస్టర్ అవ్వాలండి. ఆఫ్టర్ that ఒక పర్టికులర్ సెక్షన్ ఉంటుంది అక్కడ, కంప్లైంట్స్ సెక్షన్ అనేసి. ఆ సెక్షన్కి వెళ్ళి మీకు వచ్చే ఫోన్ కాల్స్, SPAM CALLS కానీ స్పామ్ మెసేజెస్ గురించి కానీ కంప్లైంట్ ఇవ్వచ్చు. And then last but not least, ఆ కంప్లైంట్ స్టేటస్ ఏంటి, ఎంతవరకు వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, ఎంతవరకు మీ కంప్లైంట్ ముందుకు వెళ్ళింది అనేది అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. ష్యూర్గా చాలా కాదు, చాలా చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన వీడియోస్ నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.